Hi friends, welcome back to our channel Sunita home. చూసారా తమలపాకుల మొక్క ఎంత బాగా పెరిగిందో చూసారు కదా. ఇగోటండి చిన్న పాట్లోనే వేసుకున్నాను నేను. ఇందులోని కొంచెం మజ్జిగ వేస్తానండి. దీనికి హోల్ పెట్టాను చూసారా, పుల్లటి మజ్జిగ వేసి ఇందులోని ఇలా పెడతాను. ఇది కొంచెం అది నీరు తడి తగ్గినప్పుడు ఈ మజ్జిగ తీసుకుంటుంది అది. చూసారు కదా, ఇలా చేయడం వల్ల బాగా పెరుగుతుంది. చూసారా, ఇలా ఎండిపోయిన ఆకులు ఏవైనా ఉంటే తీసుకోవాలండి, ఎప్పటికప్పుడే రిమూవ్ చేసుకోవాలి. ఇది బాగా చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో. ఇది చూసారా, మొత్తం నేను ఇంటి ముందు ఇలాగా ఇంకోటి తోరణంలా కట్టానండి. ఎంత బాగా పెరిగిందో. ఇందులో మనీ ప్లాంట్ కూడా వేసాను నేను. ఇక్కడ ఇవన్నీ తమలపాకులే అక్కడ వరకు ఉన్నాయి మొత్తం అంతా. మనీ ప్లాంట్ కూడా మధ్య మధ్యన ఉందండి, ఇందులోని చూపిస్తాను. ఇంకోటి చూసారా, ఇది మనీ ప్లాంట్. ఇంకోటి ఇవి తమలపాకులు. చూసారు కదా ఎంత బాగా ఎంత గుబురుగా పెరగాలంటే మీకు ఏం ఫెర్టిలైజర్ ఇవ్వాలో చూపిస్తాను ఇప్పుడు. దీనికి వాటర్ ఎక్కువ ఇవ్వకూడదండి, లైట్గా ఇవ్వాలి. కొంచెం ఇది ఎండినట్టు అనిపిస్తే అప్పుడు వాటర్ ఇవ్వాలి. దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేదు. నీడలో పెట్టుకోవాలి, సెమీ షేడ్లోని, ఎక్కువ ఎండలో పెట్టకూడదు. చూసారు కదా, ఆ పిచ్చికి చూడండి ఎలాగరుస్తుందో, తెగరుస్తుంది. మీరు ఎప్పుడైనా ఆకులు కట్ చేయాలి అనుకుంటే ముదిరిపోయిన ఆకులన్నీ తీసుకోవాలండి. లేత ఆకులు ఇవి ఉంచుకోవాలి. ఈ కిందన చూసారా ఇది ముదిరింది, ఈ ఆకు తీసుకోవాలి. ఎప్పుడైనా తీసుకుంటే ఒకవేళ లేత ఆకులు ఉంచుకోవాలండి, ముదిరిపోయిన ఆకులు తీసుకోవాలి. ఒకటి చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చి ఎంత బాగుందో. ఇంకోటి చాలా పెద్ద ఆకులండి. మట్టి కూడా చాలా లూజుగా ఉండాలి. చూసారా ఎంత లూజుగా ఉందో, వర్మీ కంపోస్ట్ లాగే ఉంది చూసారా. ఇందులో బోల్డ్ ఎర్రలు ఉన్నాయండి. నేను ఉత్తి ఆవుగెత్తమే వేసాను, బోల్డ్ ఎర్రలు ఉన్నాయి ఇందులో. ఇంకో ఈ చిన్న డొక్కులోని మనీ ప్లాంట్ వేసానండి. ఇంకోటి బాటిల్ కట్ చేసి ఇందులో మనీ ప్లాంట్ వేసాను. చూసారా ఎంత పెద్దదయిందో. ఇదంతా చూడండి, ఇదంతా తమలపాకులు ప్లాంట్.
చూసారు కదా, ఇది బియ్యం కడిగిన వాటర్ అండి. ఇది 3 డేస్ ఉంచాను, అందుకే వాటర్ ఇలాగుంది. ఇప్పుడు బ్రూ ప్యాకెట్ ఒకటి వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని మనం ఇది ఇచ్చామంటే ఆకులు ఇంకా పచ్చగా వస్తాయి. ఇందులో మొక్కకు చాలా బలం. అది లీఫీ ప్లాంట్ కదా, అందుకనే. చూసారు కదా, బ్రూ, ఏ బ్రూ ప్యాకెట్ అయినా వేసుకోవచ్చండి. ఇంకోటి ఇప్పుడు మనం ఇది ఇచ్చుకుందాం. ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుందండి. అంతా అలా పెరిగిందంటే దానికి కారణం ఇదేని. నేను నెలకు ఒకసారి ఇలాగ ఇస్తూనే ఉంటాను. చూసారా, నేను 15 రోజులకు ఒకసారి కొంచెం వర్మీ కంపోస్ట్ ఒక గుప్పుడు నీటిలో నానబెట్టి అది ఒకసారి ఇస్తాను, ఇది ఒకసారి ఇస్తానండి. నెలకు 2 సార్లు మాత్రమే ఈ ప్లాంట్కి ఇస్తాను నేను. వేసుకుందామా ఇప్పుడు ఇది? చూసారు కదా, ఇగటి మనం ఇది ఒక గ్లాస్ వేసుకుందామండి. చూసారు, చాలా సింపుల్, చాలా బాగా లెగుస్తుందండి. ఇది మాత్రం నీళ్ళలోనే పెట్టుకోవాలి ఈ ప్లాంట్. మనం ఎండలో పెట్టామంటే మొక్కలు మొత్తం ఆకులన్నీ ఎండిపోయి బాగా పాడైపోతుంది. మనం నీళ్ళలో పెట్టుకుంటేనే ఇలా లెగుస్తుంది, ఎంత బుషీగా లెగుస్తుందండి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.